Start.
Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs. ఈ రోజు మన వ్లాగ్లో అయితే ఏం దిబ్బ సాయి ఇంత ఇంత పెద్ద పని పెట్టుకుందని అనుకుంటున్నారేమో. నేనేం పెద్ద పని పెట్టుకోవట్లేదు అనమాట. మా పెద్దమ్మ దీన్ని విసిరేది, నా చేత అయితే కాదు. ఇప్పుడైతే చూడండి, ఇంకా ఇవి ఏమనుకుంటున్నారంటే కందులు అనమాట. ఈ కందులు దీంట్లోకి వేసి ఇట్లా అంటే బ్యాళ్ళు వస్తాయి. దీంట్లో అంతా పొట్టంతా సపరేట్ అయిపోయి బ్యాళ్ళు వస్తాయి అనమాట. ఇవి అప్పట్లో చేస్తాండ్రు, ఈ కాలంలో అయితే ఎవరు చేయరు, అంతా పిండి మిషన్లకు ఇచ్చేసి వస్తారు. అందుకే అనమాట అట్లాంటి ఫుడ్ తిని మనం ఇట్లున్నాము. ఇంకా అప్పట్లో వాళ్ళు అయితే ఇట్లా కష్టపడి చేసుకొని తింటాండ్రు కాబట్టి వాళ్ళు బాగుంటాండ్రి బలంగా. ఇప్పుడైతే మా పెద్దమ్మ అయితే స్టార్ట్ చేస్తారు ఈ వీడియోలో అయితే. ఇంక ఎలా చేస్తారో ఒకసారి చూసి అప్పటి వరకు గుర్తు తెచ్చుకోండి మీరు. చూడండి, ఈ విధంగా అయితే ఇట్లా తిప్పుకోవాలా.
నువ్వు దానికల్లా చూడొద్దు బా.
ఈ విధంగా ఇట్లా పోసుకుంటూ కిందకి ఇట్లా కొట్టుకుంటూ తిప్పాలన్నమాట.
దానికల్లా
అప్పటి కాలంలో అయితే ఇట్లానే చేసుకుంటాండ్రి. బ్యాళ్ళు కానీ కజ్జికాయలు చేయాలన్నా కానీ పప్పులు బెల్లం కానీ చక్కెర దీంట్లోకి వేసి రుబ్బుకునే వాళ్ళు. ఇప్పుడు మిక్సీలు గ్రైండర్లు అట్లా అవన్నీ వస్తున్నాయి. అందుకే చాలా మందికి చిన్న వయసులోనే షుగర్లు బీపీలు అన్నీ వస్తుండేది. దోసపిండి కానీ అంతే, అవి రుబ్బుట్లో రాళ్ళతో రుబ్బుకుంటాండ్రి.
సరిపోలేదు. ఇంత పెట్టు.
ఇప్పుడైతే కొంచెం లూజ్ ఉందని ఇంకా పెద్దమ్మ అయితే రాయితో కొడతాను చూడండి.
అన్న అనంత బాగా వచ్చిన అవి విసురు, అవి విసురు.
వాళ్ళ పక్కన ఈ విధంగా అయితే ఇట్లా బ్యాళ్ళు ఇట్లా బ్యాళ్ళు సపరేట్ అవుతాయి.
ఉందా అమ్మా? అయ్యారు.
పెద్ద గిన్నె అప్పుడు.
చూడండి, ఈ విధంగా ఇట్లా వేసుకోవాలన్నమాట కొన్ని కొన్ని పోసుకుంటూ. అవి అయితే ఫస్ట్ మామూలుగా కొనుక్కొని వచ్చుకోవాల, కేజీల ప్రకారంగా కొనుక్కొని వచ్చుకొని ఎర్రమట్టి వేసి ఒక రోజంతా నానబెట్టాలి. ఎర్రమట్టి కాకుండా మామూలుగా ఒక రోజంతా నానబెట్టాల. ఒక రోజంతా నానబెట్టి ఒక నాలుగు రోజులు ఎండలో ఆరబెట్టాలి ఎర్రమట్టి కట్టి. ఒక నాలుగైదు రోజులు బాగా ఎండకి ఎండబెట్టిన తర్వాత ఇట్లా ఇసురుకోవాల.
Are you crying? Are you crying?
ఇట్లా తెచ్చుకొని చేసుకుంటే ఒక ఐదు నెలలు ఆరు నెలలు వస్తాయి అన్నమాట సంవత్సరానికి. ఇంకా మనం బయట కొనుక్కొచ్చుకుంటే కొన్ని కూడా రావు కేజీల ప్రకారం. ఇట్లా చేసుకుంటే చాలా వస్తాయి, కానీ పప్పు చాలా టేస్ట్ కూడా ఉంటుంది.
అది పెద్ద మూత కొత్త.
ఇంకా అయితే మా సైడ్ అయితే శనగ బ్యాళ్ళ కన్నా ఇట్లా మామూలు కంది బ్యాళ్ళతోనే మేము కుడాలు భక్షాలు ఇవి చేసుకుంటాము. చూడండి, ఇంక ఇప్పుడైతే ఇంకా రాజు అయితే దీనికి ఇట్లా చేస్తాను నేను చేస్తానని చెప్పి అయితే ఇంకా చేస్తున్నాడు. చాలా పనికి వస్తాడు పనికైతే. ఇంకా ఇట్లా చూడండి, ఎవరన్నా కామెంట్ చేయండి బాగానే చేస్తున్నాడా లేదా అని చెప్పేసి అయితే బలంగా అంటున్నాడు అనమాట. దాన్ని రుబ్బుతున్నాడు, ఇసుర్రాయి అంటారు దీన్ని.
ఎట్లనట్లా నుసు పడతాను.
నేనైతే చాలా నయ్యి నయ్యి ఇడుస్తున్నా, ఎందుకంటే రాజు ఇట్లా చేయడం ఫస్ట్ టైం చూస్తున్నా.
నువ్వు పడుతుంది.
ఇంకా నేను కానీ వస్తా, ఇంకా రేపటి నుంచి ఇంకా నేను బ్యాళ్ళు తెచ్చి ఇంకా నానబెడతా. రాజు బాగానే ఇసురుతున్నాడు.
నానబెట్టాను, రుబ్బుకుంటుంటా మంచిగా.
అదే ఎట్లా కలుపుతుండే.
అది చాలా సతాయిస్తుంది, చెక్క కొంచెం లూజ్ ఉండింది, అందుకనే ఇంకా మళ్ళీ అయితే ఇంకా వీళ్ళు ఇలా ట్రై చేస్తున్నారు. చాలాసేపు అయింది వీళ్ళు దీంతో, లేకపోతే చూడండి పాపం తగిలిచ్చేసినాడు వాళ్ళ చిన్నమ్మకి.
తలకాయ పోతుంది.
అందుకే రాజుకు పని చెప్పకూడదు అనేది పడుతున్నారు వీళ్ళైతే. ఇది చాలా సతాయిస్తుంది, అంటే అది దానికి సరిపడంత కట్ట లేదనమాట. అందుకే ఇంకా ఇప్పుడు చెక్క పెట్టి ఇప్పుడు ఒక రాయితో అయితే ఇంకా కొడుతున్నారు.
పడుతుంది.
చూద్దాం,
ఎత్తు ఎత్తు ముందుకు వచ్చిండు
చాలా బలంగా ఉంది బా.
సన్నగాను.
చాలా స్పీడ్గా ఉంటే అది నున్నగా అయిపోతాయి బ్యాళ్ళు మొత్తం. ఇంకా దీనిలో అయితే ఇంకా కుడాలు భక్షాలు అవన్నీ చేసుకోవచ్చు. మా సైడ్ అయితే దీనిలోతోనే చేస్తారు. అది చాలా సతాయిస్తుంది మాకు వీడియోలో అయితే.
ఏమైతే కట్టుకోసం ఉంది చిన్నది.
ఇంకా
రోజా ఉండు.
దీన్ని అయితే పిడి అంటారనమాట. ఈ పిడిని ఇంకా దానికి పర్ఫెక్ట్గా లేదు, అయ్యో it's damage yeah.
వా
ఇట్లు ఇట్లు పెట్టు.
చాలా ప్రయత్నిస్తున్నారు కానీ రాలే.
ఇప్పుడే కొరుకున్నావు.
దూరం దూరం చేయొద్దు.
తింటున్నారు రాజు వీళ్ళనైతే. ఇంకా దుడుకు దుడుకు చేసి దాన్ని ఏమో చేయాలని ఉన్నాడు.
నువ్వు ఆ పక్క
ఇట్లయితే కాదని ఇంకా మా పెద్దమ్మ తీసుకుంది వీళ్ళ చేత కాదని ఇంకా తల్లి కొడుకు చేత దాన్ని రుబ్బడం.
అవి తీసుకుమే కింద పోసిన చూడు. చెప్ప జరుగు.
నేను పోతాను.
కింద వేయకూడదు, కింద వేయద్దు, గుండ్లు పడతాయి. పోయకరాని.
ఏం దాన్ని గుంజే చేసుకొని రాదే రెండు గదలు ఇసుకో కదిరా నువ్వు.
నేను అంటావు,
రాజుకు పని చెప్తాట్టుంటా చూడండి ఫ్రెండ్స్. చిన్నపిల్లలు నేను ఆళ్తా నేను ఆళ్తా అంటున్నట్టుగా నేనేస్తా దాంట్లోకి అంటున్నాడు.
మీరు తిరగని.
అప్పటి కాలంలో అయితే ఇంకా దోశ పిండి కూడా ఇట్లా దాంట్లో కాకుండా ఒక రుబ్బురాళ్ళు రోల్ వస్తుంది, ఆ రోల్తో ఇట్లా పిండి రుబ్బే వాళ్ళు అనమాట. మనం చాలా సినిమాలలో అయితే ఇంకా చూస్తుంటాం కదా, అంటే వాళ్ళు హోటల్లో ఫుడ్ తిని బిల్లు కట్టుకోకుంటే దాంతో రుబ్బిస్తారు చూడు, అట్లా చేస్తే అట్లా దాంట్లో పిండి రుబ్బుతండ్రి. ఇప్పుడు కాలం అయితే అట్లాంటివి లేవు. ఇంకా ఇంకా గ్రైండర్లు మిక్సీలు ఇవి వచ్చినప్పటి నుంచి దోశ పిండి అప్పటికప్పుడే కూడా వేసుకుంటున్నారు, నానబెట్టుకోకుండా బియ్యం. గోధుమ పిండి దోశలంట అన్నీ రెడీమేడ్ లాగా చేసేసుకుంటున్నారు.
మా మమ్మీ చేస్తుంది గోధుమ పిండి.
అప్పటి కాలంలో అయితే ఇట్లా పిండి రుబ్బుకునేటోళ్ళు, బ్యాళ్ళు రుబ్బుకునేటోళ్ళు.
నేను చెప్పలే.
ఇలా చేసుకుంటే ఇంకా మా అత్త వాళ్ళకి ఒక ఆరు నెలల పాటు వస్తాయన్నమాట ఈ బ్యాళ్ళు కొనుక్కోకుండా. పప్పు కూడా చాలా టేస్ట్ ఉంటుంది.
బిడను అన్ని ఆపు.
అట్లా వేసుకుంటూ ఒక్కొక్కసారి అట్లా కిందకు అనుకుంటూ ఇలా రుబ్బాలన్నమాట. ఇంకా మా మా పెద్దమ్మోళ్ళు మా అత్తోళ్ళు అయితే ఇంకా ఎప్పుడన్నా కానీ ఇట్లా బ్యాళ్ళు ఇట్లనే అనమాట, ఈ పద్ధతిలోనే చేసుకుంటారు. ఇంకా కజ్జికాయలు అట్లా చేసుకోవాలనుకున్నా కూడా దాంతోనే అనమాట, ఇసురుకు ఇసుర్రాయితోనే ఇసురుకుంటారు పిండిని అయితే. మిక్సీకి అయితే వేయరు, గ్రైండర్ కూడా ఇయ్యరు. ఇట్లా చేసుకుంటాం మేమైతే. ఇప్పట్లో వాళ్ళకైతే ఇట్లాంటివన్నీ ఓపిక ఉండవన్నమాట. మామూలుగా శనక్కాయ చట్నీ అట్లాంటిదే మనం అన్నంలోకి తినేదాన్ని అట్లాంటిదే మిక్సీలకి వేసి రుబ్ ఆడిస్తుంటాము రోల్లో దంచకుండా. ఇట్లాంటివి చేయమంటే ఎవరు చేయరనమాట ఈ కాలంలో.
ఏ తాత పోసుకోరి.
ఏమైతుందిలేమబ్బా.
చూడండి ఇంకా మా అత్త అయితే బ్యాళ్ళు నున్నగా వస్తున్నాయా లేదంటే బాగా వస్తున్నాయా అని అయితే ఇంకా చూస్తుంది పట్టుకొని. ఇంకా రాజు అయితే వేస్తూనే ఉన్నాడు. ఏం రాజు, మనం ఒకటి తెచ్చుకుందామా ఇట్లాంటిది? ఇంకా
ఇంకోటి ఉందా?
ఇది వేరే వాళ్ళది కదా.
ఎవరు అంతా మనదేనా?
ఈరోజు పని లేదని పని చేపిస్తున్నారు నాకు.
ఏం పని దాంట్లోకి పోసేది పెద్ద పనా? చూడండి ఫ్రెండ్స్, దాంట్లోకి పోసేకి పెద్ద పని అంటున్నాడు. వాళ్ళు కష్టపడుతున్నారు పాపం తిప్పి తిప్పి.
కష్టానికి కొలమానం లేదు. అవ్వ కష్టపడిందా, నేను కష్టపడినానా?
అందరి కష్టం ఒకటేనా?
మూతలో పోసుకో. రా మూతలో పోసుకో.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే అన్న చెల్లెలు ఎలా ఎలా ఇస్తున్నారు. పనికి రెండు పనులు పెట్టడం అంటే వీళ్ళే ఫ్రెండ్స్. చూడండి చేతులతో అంట. చూడు ఎట్లా అంటే అట్లా చేస్తారు ఫ్రెండ్స్ వీళ్ళు. వాళ్ళు కష్టపడుతుంటే వీళ్ళకి
ఆడుకుంటారు. కోన సదా ఉండలే
ఇంక ఇప్పుడైతే ఇంక ఇవన్నీ ఇట్లా అయిపోయినాక చాటలోకి వేసుకొని చెరుక్కొని ఇంకా బ్యాళ్ళు సపరేట్ చేయాలన్నమాట.
అత్తలే
పొట్టు వేరు చేయాలా. చూసి నేర్చుకోండి ఆడపిల్లలు మీరు.
మూతలో పోసుకో.
ఆ రోజులు మళ్ళీ రావు. ఆడుతూ పాడుతూ పని చేస్తంటే అలుగు తలుగు ఉండదు అవ్వా.
వేయండి వేయండి, మా పెద్దమ్మది అయిపోతుంది తిప్పడం.
ఇంకా
బకెట్లు ఇంకా ఇన్ని ఉన్నాయన్నమాట. ప్లేట్లు అయితే ఇంక ఇవి.
కందులు అనేవి ఏవేవి కందులు
ఇంకా ఇట్లయితే ఇంకా రాజు అయితే ఇట్లా వేస్తుంటే ఇంకా మా పెద్దమ్మ అయితే ఇంకా దీన్ని తిప్పుతా ఉందన్నమాట ఈ సుర్రాయితో. ఇట్లా అయితే ఇంకా ఈరోజు అయితే ఇలా మేమైతే ఇంకా ఈ పని చేసుకుంటూ సరదాగా అయితే గడిపామన్నమాట. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా.
Telugu ammayi vlogs sai.